దవాఖానలో పని చేస్తా సార్, నేను దవాఖానలో పని చేసుకుంటా సారు. నాకు పిల్లలు అప్పయింది అని దవాఖానలో పని చేసుకుంటా సార్. నేను ఇక్కడ ఎవరు కూడా ఎవరితోని అయ్యో ఎవరితో ఎందుకు మనం బాధ పడదామని నా బాధ నేను పడుతున్నా సారు. కొబ్బరికాయ ఈడ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు. అయ్యో దేవుడా ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్. ఇక మరి ఏం చేద్దాం మరి, నా దేవుడు నాకు అని చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేమే సార్ దిద్దుకొని అప్పటికి వెళ్ళిపోయినా. మేము ఎట్లా పెట్టాలి సార్? మాకే తినడానికి తిండికి లేదు. నేను ఎట్లా దేవునికి కానీ ఒక ఐదో పదో పెడదామని అనుకున్నాం, కానీ ఇట్లా చేస్తారని తెలియదు అని మేము అప్పటికి సైలెన్స్ ఉన్నాం సార్. మేము ఎవరిని ఏమనలేదు, మమ్మల్ని ఇట్లా వేసి వాళ్ళు మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటుర్రు, మమ్మల్ని చూసి ముఖం సాటేస్తుర్రు. పోవద్దు, వాళ్ళ నలుగురిందలతో పోయి వాళ్ళతో మాట్లాడిన వాళ్ళకి 25,000 దండుకు అని చెప్పారు. చెప్పేటోళ్ళకి 5,000, చూసిన వాళ్ళకి 5,000, వాళ్ళతో మాట్లాడద్దు అని చేసిర్రు సార్. ఇది ఎక్కడ న్యాయం? మాకు న్యాయం జరగాలి. ఏమో అది మస్తు బాధ అనిపించింది.
నా కొడుకు సార్. తప్పైందని ఒప్పుకోమన్నారు సారు. తప్పైందని ఒప్పుకుంటే సరే అన్నారు.
కాళ్ళు పోతున్నారు.
ఇది ఎవరు? మీ సంఘం పెద్ద మనిషి ఎవరు?